దంత ఆరోగ్యము, ఓరల్ హెల్త్ అండ్ హైజీన్. ప్రొద్దున్నే బ్రష్ చేసుకోకపోతే పెద్ద ప్రేగు క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నోటిలోని క్రిములే దీనికి కారణమని అమెరికా శాస్త్రవేత్తలు హెచ్చరించడం జరిగినది. ఉదయాన్నే పళ్ళు తోముకోకపోతే దుర్వాసనతో పాటు నోటికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని వైద్యులు చెప్తుంటారు. ఇప్పుడు అమెరికాకు చెందినటువంటి పరిశోధకులు మరో కీలక విషయాన్ని వెల్లడించారు. ఉదయాన్నే బ్రష్ సరిగ్గా చేసుకోకపోయినట్టయితే పెద్ద పేగు క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని హెచ్చరించడం జరిగినది. ఫ్రెడ్ హట్చిన్సన్ క్యాన్సర్ కేంద్రానికి చెందినటువంటి పరిశోధకులు రెండు వందల మంది పెద్ద పేగు క్యాన్సర్ బాధితులపై జరిపినటువంటి అధ్యయనంలో కీలక విషయాలు వెల్లడించడం జరిగినది. పెద్దపేగు క్యాన్సర్ బాధితుల్లో ఉన్న సగం కణతుల్లో దంతాల్లో ఉండేటువంటి క్రిములు ఉన్నట్టు గుర్తించారు. నోటిలో ఉండేటువంటి సూక్ష్మక్రిములు కడుపులోని క్రింది పేగుల వరకు ప్రయాణం చేయగలవని, పేగు లోపలి పొరల్లో క్యాన్సర్ను ఇవి కలుగజేస్తాయని నిర్ధారణ చేయడం జరిగినది. పేగుల్లో ఉన్నట్టుగానే నోటిలో కూడా వివిధ రకాల బ్యాక్టీరియాలు, శిలీంధ్రాలు, వైరస్ అనగా ఫంగ్ వైరస్, ఫంగస్ దాదాపు ఏడు వందల రకాల సూక్ష్మక్రిములు నోటిలో ఉంటాయని పరిశోధకులు తెలిపారు. ప్రతిరోజు సరిగ్గా బ్రష్ చేసుకోకపోయినట్టయితే ఇవి పెద్ద పేగు చేరుకొని క్యాన్సర్కు కారణమవుతాయని తెలియజేయడం జరిగినది. మీలో ఎంతమంది ఉదయం సాయంత్రం రోజుకు రెండుసార్లు బ్రష్ చేస్తున్నారో కామెంట్ రూపంలో తెలపండి. మరియు ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి వెచ్చని పోయే విధంగా వైరల్ చేయండి. యువతలో పెరుగుతున్నటువంటి భారీ దంతానికి సంబంధించినటువంటి ముప్పు. ప్రపంచంలో ఎక్కువ మరణాల కారణం కారణమవుతున్న క్యాన్సర్లో పెద్ద ప్రేగు క్యాన్సర్ అనేటువంటిది రెండవది. క్యాన్సర్లో రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా ప పంతొమ్మిది లక్షల మంది పెద్దపేగు క్యాన్సర్ బారిన పడగా తొమ్మిది లక్షల ముప్పై ముప్పై వేల మంది మరణించారని లెక్కలు చెప్తున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.